హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండే రెండు నిమిషాల్లో మనం ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. కలర్ పోయినటివి పాత శారీస్ అనేది మనకు ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి. అలాగా కలర్ పోయినటివి కానీ చినిగిపోయినటివి కానీ మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియాని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగా శారీ తీసుకునేసి 3 పీసెస్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కాటన్ బ్లౌజ్ పీస్ని తీసుకునేసి 2 లేయర్స్గా నీట్గా పరుచుకునేసి క్రాస్గా ఉండేదాన్ని నేను వీడియోలో చూపించే విధంగా మనము స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత నేను స్క్వేర్ షేప్లో ఈ క్లాత్ అనేది నేను కాటన్ బ్లౌజ్ పీస్ను తీసుకునేసి స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నానండి. మనం ఈజీగా రెండే రెండు నిమిషాల్లో మనము ఈ విధంగా మనకు పనికిరాని వాటిని కూడా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా అండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న ఈ బ్లౌజ్ పీసును 2 లేయర్స్గా మర్చుకునేసి నేను వీడియోలో చూపించే విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనం మీడియంగా కుట్టుకోవాలండి. యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము దూరం దూరంగా కాకుండా మీడియం సైజులో నేను వీడియోలో చూపించే విధంగా కుట్టుకోవాలండి. 2 సైడ్స్ కుట్టుకోవాలి. మిషన్ ఉంటే మిషన్తో కూడా కుట్టేసుకోవచ్చండి. అందరికీ మిషన్ అనేది అందుబాటులో ఉండదు. ఇలాగా మనము చేత్తోనే ఈ విధంగా రెండే రెండు నిమిషాల్లో డిజైనర్ పిలో అనేది ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియం సైజులో 2 సైడ్స్ కుట్టుకునేసి క్లాత్ అనేదాన్ని రివర్స్ చేసుకోవాలండి. అప్పుడు మనకు పిలో కవర్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు మోరల్ స్టోరీస్ అనేది, తర్వాత ఈ విధంగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా రీయూజ్ చేసుకోండి. ఇలాగా నేను ఈ బ్లౌజ్ పీస్ను కుట్టేసిన తర్వాత రివర్స్ చేసుకుంటే ఈ విధంగా పిలో కవర్ లాగా వచ్చిందండి. తర్వాత మనము శారీని 3 పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి. ఈ 3 పీసెసే కాకుండా మనకు వేస్ట్ క్లాత్లు అనేది ఇంట్లో ఉంటే వాటిని కూడా పెట్టేసుకోవచ్చండి. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత నేను ఈ కాటన్ బ్లౌజ్ పీస్ కూడా కొద్దిగా మిగిలింటే దాన్ని కూడా పెట్టేసుకున్నానండి. పెట్టిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఈ కవరు ఓపెన్ అనేది ఉంది కదండి, దీన్ని మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనము 2 సార్లుగా మడుచుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు మనం తీసుకునేసి ముడి వేసుకునేసి ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనము మరీ మీడియంగా కాకుండా దగ్గర దగ్గరకే కుట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. అక్కడ మనకు ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. అలా కుట్టిన తర్వాత పక్కన పెట్టేసుకునేసి ఒక క్లాత్ అనేది తీసుకునేసి, వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి ఇంట్లో చాలా వరకు, అలాగ క్లాత్ అనేది తీసుకునేసి నేను టేప్ తీసుకునేసి ఈ విధంగా 3 సెంటీమీటర్స్ అనేది కరెక్ట్గా నేను మెజర్ చేసుకుంటూ ఈ విధంగా మార్కర్తో నేను మార్క్ చేసుకున్నానండి. 3 సెంటీమీటర్స్ అనేది మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా 2 పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని మనము 1 లేయర్గా అంటే 2 పీసెస్ను మనము మధ్యకు మడుచుకునేసి మనము థ్రెడ్తో కుట్టే అవసరం లేదండి. ఒక ఫెవికాల్ కానీ లేదా గ్లూ కానీ ఉంటాయి కదండి, వాటిని తీసుకునేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా 2 టైమ్స్ అనేది మనం మడుచుకునేసి అక్కడ గ్లూ అనేది అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకోవాలండి. అలా స్టిక్ చేసుకునేస్తే ఒక నిమిషంలో మనకు ఈజీగా ఈ క్లాత్ అనేది ఈ విధంగా మనము మడుచుకునేసి 1.5 ఇంచు లెంత్ అనేది క్లాత్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇలాగా మనము గ్లూ అనేది అప్లై చేసుకునేసి ఫెవికాల్ అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకోవాలండి క్లాత్ను. ఇలాగా 3 సెంటీమీటర్స్ క్లాత్ను 2 టైమ్స్ మనం మడుచుకుంటే 1.5 ఇంచు లాగా వస్తుంది. తర్వాత మనము కుట్టిన పిల్లో కవర్ ఉంది కదండి, అంటే పిల్లోను మనము రెడీ చేసాం కదండి, పిల్లో కవర్ కుట్టి వాటిలో ఓల్డ్ శారీస్ వేస్ట్ క్లాత్లు పెట్టి తర్వాత దాన్ని మనము ఈ 1.5 ఇంచు వచ్చిన మరొక క్లాత్ను ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా పిల్లోకి పెట్టుకునేసి కొద్దిగా ఫెవికాల్ అనేది మనము కార్నర్లో అప్లై చేసుకునేసి ఆ పిల్లోకి మధ్యలో మనము ఈ విధంగా మనం స్టిక్ చేసుకోవాలండి. ఇలాగా మనము స్టిక్ చేసుకునేసి అంటే మనకు డిజైనరు పిల్లో అనేది ఈజీగా వేస్ట్ క్లాత్లతోనే అంటే వేస్ట్ ఓల్డ్ శారీస్తోనే మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగా మనము చేసుకున్న పిల్లోస్, డిజైనర్ పిల్లోస్ సోఫాలో కానీ, సోఫాలో కార్నర్స్లో కానీ, చైర్స్లో కానీ చాలా సూపర్గా ఉంటాయండి. నాకు మాత్రం ఈ ఐడియా చాలా వరకు నచ్చిందండి. ఎందుకంటే కలర్ పోయినవి కానీ చిరిగిపోయిన ఓల్డ్ శారీస్ వేస్ట్గా పక్కన పడేయకుండా ఈ విధంగా రెండే రెండు నిమిషాల్లో మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనేసి నా ఐడియా. నా ఐడియానే కాదండి, చాలా వరకు మనకు రీయూజ్ చేసుకోవచ్చండి. నాకు మాత్రం చాలా వరకు బాగా నచ్చిందండి. ఇలాగ మనము మరొక క్లాత్ను ఈ విధంగా మనం డిజైన్ చేసిన తర్వాత మధ్యలో కూడా మనము క్లాత్ అనేది పెట్టుకోవచ్చు. లేదంటే యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ముడి వేసుకునేసి ఈ విధంగా మనము ఆ రెండు క్లాతులను మనము ఈ పిల్లోకి తర్వాత మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా నీడిల్తో కుట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒక డిజైనర్ పిలో అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లోనే మనము ఈజీగా చేసుకోవచ్చు. మనం 2 లేయర్స్గా క్లాత్ అనేది మనము ఫెవికల్తో మనము ఈ పిల్లోకి డిజైన్గా చేసాం కదండి, అది కూడా ఊడిపోకుండా ఈ మిడిల్లో మనం ఈ విధంగా యాంకర్ థ్రెడ్తో కుట్టామంటే అదొక డిజైన్ లాగా ఉంటుంది. ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చిందండి. దీన్ని నేను సోఫాలో పెట్టి కూడా చూపిస్తాను. చాలా బాగా నచ్చిందండి నాకు మాత్రము. రెండే రెండు నిమిషాల్లో పనికిరాని వాటిని కూడా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి నా ఐడియా. చూడండి, ఇలాగ ఫైనల్ లుక్ ఉంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. Thank you very much.